namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
అందరికీ నమస్కారం. నా పేరు బెల్లంకొండ విజయలక్ష్మి, ప్రకాశం జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే జమిలీ ఎలక్షన్స్ కి మన పార్లమెంటులో బీజేపీ పార్టీ ఏదైతే ప్రవేశపెట్టిన బిల్లుని గత 4-5 రోజుల్లో జరుగుతున్న ఈ చర్చనీయాంశ అంశం విషయంలో జమిలీ ఎలక్షన్స్ వస్తేనో భారతదేశం మొత్తం కూడా అందరూ కూడా అన్ని పార్టీలు ఏకీభవించి అంగీకరించి ముందుకు వెళ్తే బాగుంటుంది అన్న విషయము మేము దీన్ని ఆమోదిస్తూ చెప్తూ ఉన్నాము. జమిలీ ఎలక్షన్స్ రావటం వల్ల వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే విషయంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది కొత్తగా ప్రవేశపెట్టిన విషయం అయితే కాదు. ఇది 1952 నుంచి 1967 మధ్యలో ఈ మన రాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ లోక్సభ ఎలక్షన్స్ కానీ ఒకేసారి దేశం మొత్తం మీద జరిగిన ఎలక్షన్స్ ని కాలానుగుణంగా ఏమైంది అని అంటే ఈ రాష్ట్రాలలో ఉన్న అనిశ్చిత పరిస్థితుల వల్ల కావచ్చు, రాష్ట్రాలలో ఉన్న గవర్నమెంట్ పడిపోవటం వల్ల బర్తరఫ్లు కావటం వల్ల కావచ్చు, అక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో ఈ జమిలీ ఎలక్షన్స్ అనేవి గాడి తప్పినాయి అనమాట. దాంతో ఏమైపోయిందంటే అవి వెనకపడిపోయి మళ్ళీ జమిలీ ఎలక్షన్స్ దేశం మొత్తం మీద కూడా ఎలక్షన్స్ తీసుకురావాలి అని అంటే దీనికి కొంత ఈ మళ్ళీ రాష్ట్రాలు అన్ని కూడా ఓటింగు దీంట్లో ఉన్న ఈ ఓటింగ్ శాతాన్ని బట్టి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయిపోయి ఇది కొన్ని కొన్ని ఏళ్లగా ఇవి వెనకబడిపోతూనే ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ 2024లో జరిగే ఎలక్షన్స్ కు ముందు కూడా మార్చిలో కూడా దీని విషయము ప్రస్తావనకు వచ్చినప్పుడు కూడా సమయము కాలము దీనికి సరిపోదు అనే ఉద్దేశంతో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ జమిలీ ఎలక్షన్స్ సంబంధించిన ఈ జమిలీ ఎలక్షన్ల అంశాన్ని మళ్ళీ పార్లమెంట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ జమిలీ ఎలక్షన్స్ లో మనం చూస్తేను మొత్తము 547 స్థానాలకు కాను 362 స్థానాలు మనము లోక్సభలో మనకి ఆమోదం, అంటే 67% దీనికి మనకి ఓటింగ్ కావాల్సిన పరిస్థితి. రాజ్యసభలో చూస్తేను 245 సీట్లకు కాను 164 సీట్లు అక్కడ కూడా ఆమోదం మనం పొందాలి. సో అలా కాకుండా మళ్ళీ 14 రాష్ట్రాల్లో ఆమోదం తీసుకోవాలి. ఎలక్షన్స్ యొక్క ప్రక్రియని ముందుకు తీసుకుని వెళ్ళి బిల్లు ఆమోదం పొందాలి అని అంటే 14 రాష్ట్రాల ఆమోదం కూడా మనకు అవసరం అవుతుంది. కాబట్టి ఇది కానీ ఆమోదం కానీ అయితే మళ్ళీ దీంట్లో మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ 100 రోజుల్లోనే ఈ స్థానిక ఎలక్షన్స్ రావాల్సి వస్తుంది. మరి ఈ స్థానిక ఎలక్షన్స్ లో కూడా మరి కొన్ని ఆర్టికల్స్ ప్రకారము అమెండ్మెంట్ చేయాల్సిన పరిస్థితి అవుతుంది. 356 ఆర్టికల్ 356 కావచ్చు, ఆర్టికల్ 324 కావచ్చు, ఆర్టికల్ 83/2 కావచ్చు, ఆర్టికల్ 82 కావచ్చు, అంతేకాకుండా ఆర్టికల్ 172/1 కూడా దీంట్లో కొన్ని సవరణలు, పలు సవరణలు చేసి ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్ కి మనము ఈ ఓటింగ్ శాతము బిల్లు ప్రవేశపెట్టినది అంత సులభమైన పని అయితే కాదు. ఇది 67% మనము రాజ్యసభలో కావచ్చు, పార్లమెంటు లోక్సభలో కావచ్చు, ఇది ఆమోదం పొందిన తర్వాతనే మనకి ఈ జేపీసీకి వెళ్తుందన్నమాట. ఈ సందర్భంగా బీజేపీ తరఫున మేము కూడా ఈ విషయంలో, జమిలీ ఎలక్షన్స్ విషయంలో మేము ఆమోదం తెలుపుతున్నాము. దీనివల్ల అసలు జమిలీ ఎలక్షన్స్ వల్ల ఉన్న ప్రయోజనము అందరికీ తెలిసిన విషయమే. సమయపాలన ఒకటి వృధా కాకుండా ఉంటుంది. అంతేకాకుండా అధిక ఖర్చు కావచ్చు, అధికార యంత్రాంగము యొక్క సమయం కావచ్చు, ఒకేసారి ఈ ఎలక్షన్స్ కోడ్ పెట్టిన విషయంలో కూడా ఈ ఎలక్షన్ కోడ్ పెట్టడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆటంకకాయంగా ఉండటము ఇదొక విషయము. అంతేకాకుండా చాలా సుదూర ప్రాంతాలలో వీళ్ళు మైగ్రేట్ అయిన వాళ్ళు ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చి వాళ్ళు ఇక్కడ ఓటు వేసి వెళ్ళే ఈ శ్రమను చూసుకొని చాలా మంది మనము ఓటింగ్ శాతం కూడా తగ్గుతుంది. ఈ జమిలీ ఎలక్షన్స్ వల్ల ఈ ఓటింగ్ శాతాన్ని కూడా పెంచే అవకాశం కూడా మనకు ఉంటుంది. ఒకేసారి స్థిరమైన ప్రభుత్వాన్ని ఒకేసారి ఏకకాలంలో మనము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని సుస్థిరమైన పాలనకి వెళ్లేదానికి సమయపాలన అన్ని కలిసి వస్తాయి. పూర్తి స్థాయిలో వచ్చిన అధికారం ఏదైతే ఉందో వాళ్ళు పరిపాలన చేసుకోవటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో జమిలీ ఎలక్షన్స్ అనేది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే విషయం మాత్రము ఈ బీజేపీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకున్న విషయము అన్ని పార్టీలు అన్ని రాష్ట్రాలు దీనిని ఏకీభవించుకొని అందరూ కూడా ఓట్ చేసుకొని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే భారతదేశం చుట్టూ ఉన్న అనిశ్చిత పరిస్థితులని అభివృద్ధిని కాంక్షించే ఏ స్థానిక పార్టీలు కావచ్చు, నేషనల్ పార్టీలు కావచ్చు, ఇవి ఇట్లాంటి విషయంలో మాత్రము అందరికీ ప్రయోజనం జరిగే ఈ విషయాలను మాత్రము అందరూ ఆమోదిస్తే బాగుంటుంది అన్నది పార్లమెంట్ లో పెట్టిన ఈ బిల్లుని అందరూ కలిసి ఆమోదించి ముందుకు నడిపితే బాగుంటుందని చెప్పి బీజేపీ వైపు నుంచి నేను కూడా ఈ విషయంలో సమర్థిస్తూ ఉన్నాను. తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాభవనం ముందు రాస్తారోకోలు ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఏంటంటే అదానీ ప్రధాని ఏక్ హే, ఏక్ హే తో సేఫ్ హే అనే నినాదం తీసుకున్నారు. అది 100% అది తప్పు నినాదము. మరి దీని విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు మరి మేము ధర్నా చేస్తుంటే రాస్తారోకో చేస్తుంటేనో ఇక్కడున్న పోలీసులు మమ్మల్ని అడ్డగిస్తున్నారని మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎవరిదండి రేవంత్ రెడ్డి గారు? మరి అది కూడా తెలియకుండా మీరు అట్లా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.